AndariSamacharam ఛానల్కు స్వాగతం. అన్ని వార్తల నుండి రోజువారీ నవీకరణల గురించి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరి సమాచార అప్డేట్ను మిస్ అవ్వకుండా ఉండటానికి బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు.
సునీతా విలియమ్స్ కు మంచి రోజులు వచ్చేశాయి. వారంలో భూమి మీదకు రాబోతున్నారు. సునీత విల్మోర్లను తీసుకొచ్చేందుకు NASA, spacex కలిసి crew10 మిషన్ ను ప్రయోగం చేశాయి. శనివారం తెల్లవారుజామున 4:30 అంతరిక్షంలోకి crew10 machine వెళ్లింది. ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి ఈ రాకెట్ ను లాంచ్ చేశారు. crew10 లో NASA, జపాన్, రష్యాకు చెందిన నలుగురు వ్యోమగాములు వెళుతున్నారు. వారు వెళ్లి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న సునీత, విల్మోర్లను తీసుకొస్తారు. ఈ నెల 20 తర్వాత సునీతా విలియమ్స్ భూమిపై అడుగుపెట్టే అవకాశం ఉంది. మూడోసారి అంతరిక్షంలోకి వెళ్లిన భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ 9 నెలలుగా అంతరిక్షంలోనే చిక్కుకుపోయారు. ఆమెతో పాటు వెళ్లిన బుచ్ విల్మోర్ కూడా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఈ క్రమంలో వారిని భూమిపైకి తీసుకొచ్చేందుకు NASA, spacex లు crew10 machine ప్రయోగం జరిపాయి. అమెరికాలోని ఫ్లోరిడా నుంచి నలుగురు వ్యోమగాములతో ఫాల్కన్ 9 రాకెట్ బయలుదేరింది. తొలుత శుక్రవారం పంపించాలనుకుంటే సాంకేతిక సమస్య తలెత్తడంతో ప్రయోగం నిలిచిపోయింది. సమస్యను పరిష్కరించి ఇవాళ ప్రయోగం చేసింది NASA. గత ఏడాది జూన్లో బోయింగ్ స్టార్ లైనర్ ద్వారా crew9 machine లో భాగంగా సునీత సహా నలుగురు వ్యోమగాములు ISS కు చేరుకున్నారు. అయితే స్పేస్ క్రాఫ్ట్ లో సాంకేతిక సమస్య తలెత్తడంతో ఇద్దరు వ్యోమగాములు నిక్ హేగ్, అలెగ్జాండర్ గోర్బునోవ్లు మాత్రమే తిరిగి భూమి మీదకొచ్చారు. దీంతో అప్పటి నుంచి సునీత, విల్మోర్లు స్పేస్ స్టేషన్ లోనే ఉండిపోయారు. వీరి రాక కోసం యావత్ ప్రపంచం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ఇక crew10 machine కు NASA కు చెందిన అన్నే మెక్లైన్ నాయకత్వం వహిస్తున్నారు. నికోల్ అయర్స్ పైలట్ గా వ్యవహరిస్తున్నారు. ఈ మిషన్ లో జపాన్ అంతరిక్ష సంస్థ జాక్సాకు చెందిన టకుయా ఒనిషి, రష్యా అంతరిక్ష సంస్థ రోస్కోస్మోస్ కు చెందిన కిరిల్ పెస్కోవ్ కూడా ఉన్నారు. అయర్స్, పెస్కోవ్ మొదటిసారి అంతరిక్షంలోకి వెళుతున్నారు. మెక్లైన్, ఒనిషికి ఇది రెండవ మిషన్. crew10 station కు చేరుకున్న తర్వాత ఇద్దరు సిబ్బంది కొన్ని రోజుల పాటు ISS లో కలిసి ఉంటారు. తర్వాత సునీత, విల్మోర్లు NASA వ్యోమగాములు నిక్ హేగ్, అలెగ్జాండర్ గోర్బునోలతో తిరుగు ప్రయాణం అవుతారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 9 నెలలు ఎప్పుడెప్పుడు భూమిపై కాలు మోపాలనే ఆతృత సునీతా విలియమ్స్ది. ఇంకెప్పుడొస్తుందా అనే నిరీక్షణ ప్రపంచానిది. కానీ పరిస్థితులు అనుకూలించలేదు. సునీతా విలియమ్స్ అంతరిక్షంలోనే చిక్కుకుపోయారు. మధ్యలో ఆమె ఆరోగ్యంపై ఎన్నో పుకార్లొచ్చాయి. భూమి మీదకు సాఫీగా వస్తారా అనే డౌట్లొచ్చాయి. చివరకు అన్నింటికీ చెక్ పెడుతూ స్పేస్ నుంచి సేఫ్ గా రాబోతున్నారు సునీత. భూమి మీద కాలు మోపిన తర్వాత వారి పరిస్థితి ఎలా ఉంటుంది? వాతావరణం సహకరిస్తుందా? ఇన్నాళ్లు గాల్లో తేలియాడిన వారు ఇప్పుడు భూమిపై తేలికగా నిలబడగలరా అనే డౌట్లు చాలానే ఉన్నాయి.
ఇంటర్నేషనల్ స్పేస్ సిటీలో చిక్కుకుపోయిన వ్యోమగాముల్ని ఎలాగైనా భూమిపైకి తీసుకురావాలని NASA విశ్వ ప్రయత్నాలు చేసింది. ప్రతిసారి ఏదో ఒక ఆటంకం ఏర్పడి ఒక టెన్షన్ మొదలైంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఈ బాధ్యతను spacex అధినేత ఎలాన్ మస్క్ అప్పగించారు. చివరకు crew10 machine international space station కి వెళ్ళింది. ఈ నెల 20న వ్యోమగాములతో తిరిగి భూమిని చేరుతుంది. 9 నెలల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత ఎన్నో అనుమానాలను పటాపంచలు చేస్తూ సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు భూమి మీద కాలు మోపబోతున్నారు. గత ఏడాది నవంబర్లో NASA కొన్ని ఫోటోలను విడుదల చేసింది. అందులో సునీతా విలియమ్స్ చిక్కిపోయి కనిపించారు. దీంతో ఆమె ఆరోగ్యంపై అనేక వదంతులు వచ్చాయి. స్పేస్ అనీమియా ముప్పు ఉందని సోషల్ మీడియా కోడే కూసింది. దీనిపై NASA స్పందించింది. అంతరిక్షంలో ఉన్న వ్యోమగాములంతా క్షేమంగా ఉన్నారని తేల్చి చెప్పింది. 6 నెలల కంటే వ్యోమగాములు అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉంటే వారి ఎముకల సాంద్రత తగ్గుతుందని వైద్యులు చెబుతున్నారు. భూమి మీదకి వస్తున్నాం అనే సంతోషం ఉన్నా వచ్చాక తలెత్తే సమస్యలను ఊహించుకుంటే భయమేస్తుందని వ్యోమగాములు అంటున్నారు.